Welcome to Vidhwansam files. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు పెట్టుబడులను ఆహ్వానించడం కోసం విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడల్లా జగన్, ఆయన అనుచరవర్గం చంద్రబాబు ప్రజల డబ్బును వృధా చేస్తున్నారని విమర్శించేవారు. బాబు వెళ్లేది స్విస్ బ్యాంకుల్లో డబ్బు లెక్కలు చూసుకోవడం కోసమని కూడా అంబటి రాంబాబు అన్నారు ఒకసారి. విదేశీ పర్యటనలకు బాబు వంద కోట్లు తగలేశారని విజయసాయిరెడ్డి విమర్శించారు. ఇప్పుడు అదే దావోస్ జగన్కు ముద్దయింది. పది రోజుల విదేశీ పర్యటనకు వెళుతూ ఐదుగురు ఉప ముఖ్యమంత్రుల్లో ఒక్కరిని కూడా తాత్కాలిక ముఖ్యమంత్రిగా ప్రకటించలేదనుకోండి, అది విషయాంతరం. సిబిఐ, ఈడీ కేసుల్లో ముద్దాయి అయిన జగన్ ముఖ్యమంత్రి అయినప్పటికీ ఎక్కడికంటే అక్కడికి ఇష్టానుసారం వెళ్లలేరు. దావోస్ పర్యటనకు అనుమతి కోసం ఆయన సిబిఐ ప్రత్యేక కోర్టు జడ్జికి ఒక విజ్ఞాపన చేసుకోవాల్సి వచ్చింది. ఆ జడ్జి అనుమతి ఇచ్చారు. ఏ వన్ జగన్ దావోస్ పర్యటనకు అనుమతిస్తున్నట్టు అందులో రాశారు. ముఖ్యమంత్రి పర్యటన వివరాలను, ఆయన వాడే మొబైల్ ఫోన్ నెంబర్ను కూడా కోర్టుకు సమర్పించాలని ఆదేశించారు. ఈ విధంగా అనుమతి సంపాదించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గంటకు పన్నెండు లక్షల రూపాయల అద్దెకు ఒక ప్రత్యేక విమానం తీసుకుని అందులో తన భార్య భారతీరెడ్డిని వెంట తీసుకుని వెళ్లారు. అధికారులు, మంత్రులు విడిగా ప్రయాణించారు. నేరుగా జెనీవా వెళ్లాల్సిన విమానం మధ్యలో లండన్లో దిగింది. దానికి ముందు టర్కీ రాజధాని ఇస్తాంబుల్లో ఇంధనం నింపుకునేందుకు ఆగింది. జగన్ సొంత పత్రిక సాక్షి ముఖ్యమంత్రి లండన్ బస గురించి ఏమీ తెలియనట్టే ఆయన దావోస్ చేరుకున్నారని రాసింది. జగన్ దావోస్ చేరుకున్నది నిజమే, సాక్షి ఇచ్చింది తప్పు రిపోర్ట్ ఏమీ కాదు. కానీ ముందు రాత్రి ఆయన లండన్లో బస చేసిన విషయాన్ని మరుగుపరిచి సగమే రిపోర్ట్ చేసింది. మిగతా సగం ఆంధ్రజ్యోతి రిపోర్ట్ చేసింది. వెంటనే టీడీపీ నేతలు ప్రశ్నలు సంధించారు. దానితో గుడివాడ అమర్నాథ్, జోగి రమేష్ వంటి మంత్రులు రంగంలోకి దిగి టీడీపీ నీచమైన రాజకీయాలు చేస్తుందని విమర్శించారు. ముఖ్యమంత్రి కుటుంబంతో విదేశీ పర్యటనకు వెళ్ళకూడదా అని ప్రశ్నించారు. ఎందుకు వెళ్ళకూడదు? భేషుగ్గా వెళ్ళొచ్చు. అయితే అందులో రహస్యం ఎందుకన్న ప్రశ్నకు వారి దగ్గర సమాధానం లేదు. నిజానికి ముఖ్యమంత్రి జగన్ దావోస్ పర్యటనకు సంబంధించిన అధికారిక ప్రకటనలో ఆయన సతీ సమేతంగా వెళుతున్నారన్న మాటే లేదు. ఇక లండన్లో చదువుకుంటున్న ఆయన ఇద్దరు కుమార్తెలు వచ్చి ప్రయాణంలో కలుస్తారన్న సంగతికి ప్రజలు ప్రజలకు చెబుతారు వీళ్ళు అని మనం ఎలా అనుకోగలం? విషయం బయటకు వచ్చేసరికి వైసీపీకి ఒక సమర్థన కావాల్సి వచ్చింది. జెనీవా విమానాశ్రయంలో రాత్రి పది గంటలు దాటితే విమానాల ల్యాండింగ్కు అనుమతి లేదు కాబట్టి ముఖ్యమంత్రి లండన్లో రాత్రి బస చేయాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ రంగంలోకి దిగి ఈ సమర్థన కట్టుకథ తప్ప మరొకటి కాదని నిరూపించారు. ఆ రోజు రాత్రి జెనీవా విమానాశ్రయంలో రాత్రి పది గంటలు దాటిన తర్వాత ఎన్ని విమానాలు ల్యాండ్ అయింది మీడియా సమావేశంలో వివరాలన్నీ ఇచ్చారు. గతంలో తన తోటి ముద్దాయి నిమ్మగడ్డ ప్రసాద్ అరెస్టుకు దారితీసిన రస్ అల్ ఖైమా సంస్థతో ఉన్న ఆ సంస్థతో ఉన్న లావాదేవీల గురించి మాట్లాడేందుకు జగన్ లండన్లో ఆగారని కూడా ప్రధాన ప్రతిపక్షం ఆరోపించింది. అందులో నిజమేంతో మనకు తెలియదు. ఈ ఆరోపణకు టీడీపీ ఆధారాలేమీ చూపలేదు. మొత్తం మీద జగన్ దావోస్ పర్యటన వివాదాస్పదంగా మారింది. దానికి వారి వైఖరే కారణం. ముఖ్యమంత్రి వంటి ప్రభుత్వ పెద్ద అధికారికంగా విదేశీ పర్యటన వెళుతున్నప్పుడు ఆ పర్యటన వివరాలను దాపరికం లేకుండా ప్రజలతో పంచుకోవడం ముఖ్యం. వైసీపీ ప్రభుత్వంలో అదే లోపించింది. అక్కడ ఉన్నదే దాపరికం. ఫలితంగా రకరకాల ఊహాగానాలకు అవకాశం దొరికింది. ఏ విషయంలోనైనా పూర్తి నిజాలు తెలుసుకునేందుకు ప్రజలకున్న హక్కును ఆ విధంగా ప్రభుత్వమే ఉల్లంఘించింది. ఈ దాపరికం తర్వాత కూడా కొనసాగింది. ప్రపంచ ఆర్థిక సదస్సు ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి కుటుంబం నాలుగు రోజుల పాటు విదేశీ పర్యటనలోనే గడిపింది. అయితే అసలు ఆ ప్రయాణం గురించే తమకేమీ తెలియదని ప్రభుత్వం సమాచార హక్కు చట్టం కింద వచ్చిన ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పింది. దావోస్ సదస్సు తర్వాత ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళారు? ఆయన ప్రయాణ ఖర్చులు ఎవరు భరించారు? అసలు ఎంత ఖర్చు అయింది? వెళుతూ వెళుతూ లండన్లో ఎందుకు ఆగారు? ఈ తరహా ప్రశ్నలకు జవాబులు తమ దగ్గర లేవని ప్రభుత్వం చెప్పింది.